అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో సృష్టి యొక్క ఆది అంతం అనే అధ్యాయంలో బాబా చెప్పిన విషయాలను మనం తెలుసుకుంటున్నాం. సంస్కారాల యొక్క సమగ్రమైన నిర్ణయాత్మకత దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. పరిమిత వ్యక్తి యొక్క పరిణామం అతడు యుగ యుగాల ద్వారా సంక్రమింపజేసుకున్న సంస్కారాల వల్లనే పూర్తిగా నిర్ణయింపబడుతుంది. అదంతా భ్రాంతిలో జరిగేదే అయినా ఆ పని సమగ్రంగానూ అతి సహజంగా నిర్ణయింపబడుతుంది. ప్రతి క్రియ, అనుభూతి అది ఎంత క్షణికమైనదైనా అది మానసిక శరీరంలో ఒక ముద్రను మిగులుస్తుంది. ఈ ముద్ర మానసిక శరీరం యొక్క స్వరూపాన్ని నిర్దేశిస్తుంది. పరమాత్మ నుంచి వెలువడిన జీవాత్మ మరలా పరమాత్మలో కలియు వరకు ఒకే ఒక మానసిక శరీరాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఆ మానసిక శరీరంలో వ్యక్తి ప్రోగు చేసుకున్న ముద్రలు అంటే వాసనలు ఎన్నో జన్మల దాకా వెంటాడగలిగే శక్తిని కలిగి ఉంటాయి. పోగే ఉన్న సంస్కారాలు మానసిక శరీరంలో నిక్షిప్తమై ఉండే బదులు అభివ్యక్తం కావడానికి ప్రారంభించగానే అవి కోర్కెలుగా అనుభవంలోకి వస్తాయి. అనగా అవి మనస్సుచే గ్రహింపబడే రూపాల్లో సాక్షాత్కరిస్తాయి. నిక్షిప్తము, అభివ్యక్తము అనే రెండు సంస్కారాల యొక్క స్థితులు. మొదటిది లోపల నిబిడీకృతమై ఉండే అకర్మక స్థితి అయితే, రెండవది బయటికి వ్యక్తమయ్యే క్రియాశీలమైన స్థితి అన్నారు బాబా. క్రియాశీల స్థితి ద్వారా పోగే ఉన్న సంస్కారాలు పరిమిత జీవాత్మ యొక్క ప్రతి పనిని, అనుభవాన్ని నిర్ణయిస్తాయి. తెర మీద ఒక సన్నివేశాన్ని ప్రదర్శించడానికి కొన్ని అడుగుల ఫిలిం రీలును తిప్పవలసిన విధంగానే జీవాత్మ యొక్క ఒక చర్యను నిర్ణయించడానికి ఎన్నో సంస్కారాల యొక్క అభివ్యక్తత తరచూ అవసరమవుతూ ఉంటుంది. అలా అభివ్యక్తమవడంలోనూ అనుభవాన్ని సిద్ధింపచేసుకోవడం ద్వారా సంస్కారాలు వెచ్చించబడతాయి. బలహీనమైన సంస్కారాలు మానసికంగాను, అంతకంటే కొంచెం దృఢమైన సంస్కారాలు సూక్ష్మంగా కోరికల రూపంలోనూ, ఊహ అనుభూతుల ద్వారానూ, ఇంకను దృఢంగా ఉండే వాటిని భౌతిక శరీరం ద్వారా చేసే చర్యల ద్వారాను ఖర్చు చేయడం జరుగుతుంది.
ఈ సంస్కారాలను వెచ్చించడమనే పని నిరంతరం కొనసాగుతున్నా వాటి నుండి విముక్తి లభించదు. ఎందుకంటే కొత్త సంస్కారాలు గత్యంతరం లేకుండా తాజా చర్యల ద్వారానే కాకుండా పాత సంస్కారాలను ఖర్చు చేసుకునే ప్రక్రియ ద్వారా కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలా సంస్కారాల బరువు హెచ్చుతూనే పోతుంది. ఆ బరువును దించుకోవడం అనే సమస్యతో వ్యక్తి నిస్సహాయుడుగానున్నట్టు తెలుసుకుంటాడు. ఒక విధమైన చర్యలు మరియు అనుభవాల ద్వారా కూడబెట్టిన సంస్కారాలు మనస్సును మళ్ళీ అలాంటి చర్యలు చేయడానికి, అనుభవాలు పొందడానికి ఉద్యుక్తమయ్యేటట్టు చేస్తాయి. కానీ ఒకానొక స్థితికి చేరిన తర్వాత ఈ స్వభావం అణిగి దానికి పూర్తి వ్యతిరేకమైన స్థితి వైపునకు తిప్పు సహజంగా జరిగే ఒక ప్రతిఘాతం వల్ల వ్యతిరేక సంస్కారాలు పనిచేసే వీలు కల్పించబడుతుంది అన్నారు బాబా. ఇక వ్యతిరేకల ద్వారా సమతుల్యం చేయబడడం, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. తరచుగా రెండు వ్యతిరేకాలు ఒకే ఒక ఊహాగానపు గొలుసులోని భాగాలుగా ఏర్పడతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి మొదట జీవితంలో గొప్ప రచయితగా, ధనవంతుడిగా, పేరు ప్రతిష్టలు కలవాడుగా, కుటుంబంతో అందరూ మెచ్చే అన్ని సదుపాయాలు కలిగిన అనుకూలమైన జీవితాన్ని గడుపుతాడు. మళ్ళీ కొంతకాలానికి అదే జీవితంలో ఆస్తి పోగొట్టుకుని పేరు ప్రతిష్టలు అన్ని హంగులు కోల్పోయిన వానిగా ప్రతికూలమైన అనుభూతిని పొందుతాడు. కొన్నిసార్లు ఒకే జీవితంలో రెండు వ్యతిరేకానుభవాలు తన ఊహాపరంపరంలో లేనట్లే అనిపిస్తుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి తన జీవితాంతం ఒక శక్తివంతుడైన రాజుగా, అన్ని యుద్ధాలలో విజేతగా అనుభూతి పొందవచ్చు. ఆ వ్యక్తి ఈ అనుభవాన్ని మరుజన్మలో అన్ని యుద్ధాలలో ఓటమిని అలాంటి ఓడిపోయే అనుభవాల ద్వారా సరితూచుకోవలసి వస్తుంది. అలా పరస్పర వ్యతిరేకానుభవాల ద్వారా సమతుల్యం చేసుకోవడానికి, ఊహాగానపు గొలుసును పూర్తి చేయడానికి రెండు జన్మలు ఎత్తవలసి వస్తుంది. మానసికంగా జరిగే సంస్కారాల ప్రతిబంధకాలు ఆత్మ తనను తాను తెలుసుకోవాలనే తీవ్రమైన అవసరమును గుర్తించడం కొరకే అన్నారు బాబా. చంపడం అనే ఉదాహరణ. ఒక వ్యక్తి ఈ జన్మలో ఇంకొక వ్యక్తిని చంపాడు అనుకుందాం. దీనివల్ల ఆ వ్యక్తి మనసులో చంపడం అనే సంస్కారాలు ప్రోగవుతాయి.
చైతన్యం ఇలా ప్రోగైన మొదటి సంస్కారాల వల్ల మాత్రమే. సాధారణంగా నిర్ణయించబడవలసి వస్తే ఆ వ్యక్తి ఇక అలాగే మళ్ళీ మళ్ళీ ఇతరులను చంపడమనే పనినే అంతం లేకుండా చేస్తూ పోతాడు. తత్ఫలితంగా ప్రతిసారి అలాంటి పనినే మళ్ళీ చేయడానికి కావలసిన ప్రోద్బలాన్ని కూడగట్టుకుంటాడు. ఒకవేళ న్యాయశాస్త్ర అనుభవం దానిని సవరించుకునే అవకాశాన్ని కలగజేయకపోతే అలా ఒకే పనిని మళ్ళీ మళ్ళీ చేస్తూ పోయే సంకల్ప నిర్ణయం నుండి వెలువడుట సాధ్యం కాదు. ఆ వ్యక్తి వెంటనే ద్వంద్వాలలోని ఒకవైపు అనుభవంలోని అపరిపూర్ణతను గుర్తించి తెలియకుండానే దాని వ్యతిరేక వైపునకు వెళ్ళి తప్పిపోయిన సమతుల్యాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నిస్తాడు అన్నారు బాబా. అలా చంపడమనే అనుభవం పొందిన వ్యక్తి చంపబడమనే మానసిక అవసరమును, సానుకూలతను పెంపొందించుకుంటాడు. ఇతర వ్యక్తిని చంపడంలో అతడు సంపూర్ణ అనుభవంలోని ఒకే భాగమైన చంపడమనే గుణమనే ఒక భాగస్వామిగా అవగాహన చేసుకున్నాడు. ఆ ఘటన పూర్తి కావడానికి అవసరమైన ఇతర సగభాగము అంటే అనగా చంపబడమనే పాత్ర అతని అనుభవమునకు పరిచయం కాబడినప్పటికీ అతని అవగాహనకు దూరంగా పరాయిగాను ఉండిపోతుంది. వ్యక్తి తాను అనుభవించకుండా మిగిల్చిన సగం భాగాన్ని అనుభవపూర్వకంగా పూర్తి చేసుకునే అవసరం నిమిత్తమై చంపబడాలనే వ్యతిరేక అనుభవం ఎడల మొగ్గు చూపుతాడు. చైతన్యం అలాంటి కొత్త ఆవశ్యకమైన అవసరాన్ని తీర్చే స్వభావం కలిగి ఉంటుంది. చంపడమనే పని చేసిన వ్యక్తి త్వరలోనే తాను చంపబడాలనే స్వభావాన్ని పెంపొందించుకుంటాడు. అది ఆ అనుభవంలోని సంపూర్ణ స్థితిని స్వయంగా అనుభవించడం కోసమే. ఇక అతనిని చంపడానికి మరుజన్మలో పుట్టేవాడెవడు అనేదే ఇక్కడ తల ఎత్తే ప్రశ్న. గత జన్మలో అతనిచే చంపబడిన అదే వ్యక్తి కావచ్చును, లేదా అలాంటి సంస్కారాలు గల ఇతర వ్యక్తి అయినా కావచ్చును. వ్యక్తుల మధ్య జరిగే ఈ కర్మ పరస్పర చర్యల కారణంగానే సంస్కారాల సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. ఒక వ్యక్తి కొత్త భౌతిక శరీరాన్ని ధరించేటప్పుడు పాత సంస్కారాల సంబంధాలు కలిగిన వారి మధ్యన కానీ లేదా అదే రకమైన సంస్కారాలు కలిగిన వారి మధ్య కానీ జన్మిస్తాడు.
పెంపొందే ద్వంద్వానుభవాల ఆట నిర్విఘ్నంగా కొనసాగేలా జీవితం అమర్చబడుతుంది అన్నారు మెహెర్ బాబా. ఇక వ్యతిరేకాల ద్వారానే వాటిని అధిగమించడం, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ఉదాహరణకి చేనేత మగ్గంలోని లడి అంటే దారపు కండిలాగా మానవుని మనస్సు భిన్న ధృవాల మధ్య తిరుగాడుతూ నిలువు దారాలను అడ్డదారాలతో కలుపుతూ జీవితమనే వస్త్రాన్ని నేస్తుంది. ఆధ్యాత్మిక జీవితపు పురోగతి ఒక సరళ రేఖ మాదిరిగా కాకుండా గజిబిజి మలుపులతో సాగే బాటను పోలి ఉంటుంది. నది యొక్క రెండు గట్టు చేసే పనిని పరిశీలించండి. గట్టు లేకుంటే నీరు అటు ఇటు ప్రవహించి నది గమ్యాన్ని చేరడం అసాధ్యపరుస్తుంది. అదేవిధంగా జీవన ప్రవాహం రెండు వ్యతిరేక ధృవాల మధ్య నియంత్రించబడకపోతే అంతంలేని అనేకమైన మార్గముల గుండా పయనించి చివరకు తనకు తానే విచ్ఛిన్నమైపోతుంది. జీవితమనే నది యొక్క ఈ గట్టులు సమాంతరేఖల వలె గాక సంగమ స్థానంలో అనగా మోక్షస్థానంలో కలిసిపోయే రెండు రేఖలుగా చూపబడుతున్నాయి. వ్యక్తి గమ్యానికి చేరువవుతున్న కొలది రెండు వైపులకు కదలాడడం, ఊగిసలాడడం క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. అతడు గమ్యం చేరగానే అది పూర్తిగా నిలిచిపోతుంది. అంటే గురుత్వాకర్షణ మూల స్థానం వద్ద గల ఒక ఆట బొమ్మ యొక్క ఊపు కూడా అలాగే కూర్చున్న స్థితిలో నెమ్మదిగా ఊగి ఊగి నిశ్చల స్థితికి వచ్చే స్వభావం కలిగి ఉంటుంది. ఊపి వదిలేస్తే కొంతసేపటిదాకా అది ఒకవైపు నుండి మరి ఒక వైపునకు ఊగుతూ ప్రతి ఊపులో దూరాన్ని తగ్గించుకుని ఆఖరికి నిశ్చల స్థితికి వస్తుంది ఆ బొమ్మ. అలాగే విశ్వ పరిణామం దృష్ట్యా చూస్తే అలా ద్వంద్వాల ఇరువైపులకు ఊగకుండా నిశ్చలంగా ఉండడం అంటే మహాప్రళయమే. మరియు వ్యక్తిగతంగా జరిగే ఆధ్యాత్మిక పురోగతి దృష్ట్యా చూస్తే దాని అర్థం మోక్షమే, భగవదైక్యమే అన్నారు బాబా. మరి మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం.